అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకురావడం జరిగింది. ఇక ఈ అర్హతలు ఉన్న రైతులకే తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక వచ్చినటువంటి కొత్త రూల్స్ ఏంటి, ఇక ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను ఈ తేదీన సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు జమ అవుతాయి, ఏ జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఏం చేస్తే ఈ డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోనైతే చూడండి. అలాగే తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ వీడియో కింద ఈ విధంగా మనకు తంబు అంటే చేతి గుర్తుతో చూపిస్తున్నా కదా, కిందనే ఉంటుంది ఈ విధంగా లైక్ బటను. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ దోస్తులు స్నేహితులకు అందరికీ కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసినట్లయితే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ను మిస్ అవ్వకుండా మీతో పాటే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు, ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది బ్లాక్ కలర్లో. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఆయన కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఈ నిర్ణయంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగిందనమాట సంవత్సరానికి. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయల విడుదల కంటే ముందు మనకు కొన్ని కొత్త రూల్స్ను తీసుకొచ్చారండి ఈ పథకానికి సంబంధించి. అంటే ఈ అర్హతలో ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక చిన్న సన్నకారు రైతులకి యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయాలని, అలాగే తప్పకుండా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అంటే గత వీడియోలో అంతా కూడా నేను చెప్తూనే ఉన్నాను. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలండి. ఇక తప్పకుండా పట్టాదారు పాస్ పుస్తకంతో పాటు చిన్న సన్నకారు రైతులై ఉండాలి. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ చేసుకోవాలి. మీ వెబ్ల్యాండ్కు ఆధార్ లింక్ అనేది చేసుకోవాలంటే మీ భూమికి ఆధార్ లింక్ అనేది చేసుకోవాలి తప్పనిసరిగా. అలాగే అతి ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే ఇది చేసుకుంటేనే మీకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఏ పథకం డబ్బులైనా కూడా నేరుగా మీకు జమ కావడం జరుగుతుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ క్రాప్ అనేది నమోదు చేయించుకోవాలి. అంటే మీరు ఏదైతే పంటలు వేస్తారో ఆ పంటలను మీ యొక్క వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలి. ఇక ఈ క్రాప్లో నమోదు చేసుకుంటేనే మీకు ఏదైనా సరే విపత్తులు జరిగినప్పుడు పంట నష్టపరిహారం కానీ, లేకపోతే అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు కానీ, రైతు భరోసా, రైతు మనకి ఏదైతే పిఎం కిసాన్ కానీ, ఇలా అనేక రకాల పథకాల డబ్బులు రావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క వేసే పంటని ఈ క్రాప్లో మీరు నమోదు చేయించుకోవాలి. మీ యొక్క వ్యవసాయ సహాయకుల ద్వారా రైతు భరోసా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకులు ఉంటారు, మీకు తెలియదు ఏమి లేదు. నేరుగా మీ యొక్క వ్యవసాయ సహాయకుల ద్వారా యొక్క మనకు పంటను నమోదు అనేది చేయించుకోవాలి. అంటే మీరు ఏ పంట వేస్తారు ఏంటనేది ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలి. అలాగే మనకు ఈ విధంగా చేసుకుంటేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత పిఎం కిసాన్ తొలి విడత డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఇక ఇప్పటికే చాలా మంది రైతులు ఏంటంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా వారి దరఖాస్తులను పరిశీలించి వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. తొలి విడతగా మనకు తొమ్మిది వేల రూపాయలు అయితే వస్తాయి. అంటే ఏదైతే అన్నదాత సుఖీభవ కింద తొలి విడత మన రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు ఏడు వేల రూపాయలు, పిఎం కిసాన్ తరపున పదిహేడు విడత రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇక ఈ తొమ్మిది వేల రూపాయలు జమ కావాలంటే తప్పకుండా నేను చెప్పినటువంటి అర్హతలన్నీ కలిగి ఉండాలి. ఈ అర్హతలు కలిగి ఉండడమే కాకుండా తప్పకుండా ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలన్నమాట. ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే పైసలు వస్తాయి. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే మీ యొక్క రైతు సేవా కేంద్రం లేదా మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుంటే ప్రతి ఏడాది కూడా ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. ఇక కౌలు రైతులకు సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి కౌలు రైతు గుర్తింపు కార్డులు పంపిణీ చేసి వాటి ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కౌలు రైతులందరికీ కూడా బ్యాంకు రుణాలు ఇప్పించి వారు కూడా వ్యవసాయం చేసే విధంగా ప్రోత్సహించాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట మన తెలంగాణ, మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ త్వరలోనే కౌలు రైతులకు ఈ యొక్క సీజన్కు సంబంధించి రబీ సీజన్కు ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఈ ఖరీఫ్ సీజన్ కూడా ముగుస్తుంది కాబట్టి ఈ ఖరీఫ్ సీజన్ ముగిసేలోపే రైతులందరికీ కూడా ఈ కౌలు రైతు గుర్తింపు కార్డులు అనేటివి పంపిణీ చేసి వారికి కూడా బ్యాంకు రుణాలు ఇప్పించి వ్యవసాయం చేసే దిశగా కూడా ప్రోత్సహించాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. అలాగే ఇప్పటికే చాలామంది కౌలు రైతు కార్డులు అనేవి పొంది ఉన్నారు. ఇక ఎవరైతే కౌలు రైతు కార్డులు పొంది ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మనకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద తొలి విడత తొమ్మిది వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. అలాగే మనకి ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కూడా చాలా మంది రైతులైతే దాదాపు పదకొండు జిల్లాల్లోని రైతులు పంటలు నష్టపోవడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఆ జిల్లాల్లోని రైతులు ఎవరైతే ఉన్నారో పంటలు నష్టపోయిన వారు వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మీకు అందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది వేల రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారండి. మీకు అందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. ఈ యొక్క నష్టపరిహారం కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతుంది. దీనికి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి, అందరూ కూడా చెక్ చేసుకోండి. నెల చివరి వారంలో మన డబ్బులు విడుదల చేసే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించి ఇక్కడ ప్రస్తుతానికైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆరు రోజుల పాటు కూడా ఇప్పటి వరకు వంద రోజుల పాలన పూర్తి చేసుకున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏ పథకాలు అమలు చేసింది, ఎవరికి ఎంత మేర లబ్ధి చేకూరిందనే పథకాలన్నీ కూడా వివరించడం జరుగుతుంది అనమాట. ప్రజలందరికీ కూడా ఆరు రోజుల పాటు కూడా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలని కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ నేపథ్యంలో రైతులకు కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొమ్మిది వేల రూపాయలను విడుదల చేయనున్నట్లు కూడా భారీ శుభవార్తను అయితే ప్రకటించింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు రైతులకు సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.